sangareddy పట్టణంలోని జిల్లా ప్రభుత్వాసుపత్రిలో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో దారం సౌమ్య సంజయ్ దంపతుల ఆధ్వర్యంలో రోగుల బంధువులకు గురువారం అన్న వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా ప్రతి గురువారం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో రోగులకు మరియు వారి బంధువులకు అన్న వితరణ చేయడం జరుగుతుందని చెప్పారు. ప్రతి గురువారం సుమారు 500 మంది ఆకలి తీర్చే బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు.
శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి దివ్య ఆశీస్సులతో గత కొన్ని సంవత్సరాలుగా దారం సంజయ్ కుమార్ గారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి గురువారం ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యాన్ని వారు సంకల్పించి సుమారుగా 4 సంవత్సరాలు గడుస్తుంది. ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఏదో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి గురువారం అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మేరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ వారు శాంత డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో సౌమ్య సంజయ్ కుమార్ గారు ఏర్పాటు చేయడం జరుగుతుంది.